Pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన తండ్రి అయిన దేవుని నుండి కృపా, శాంతి, సమాధానం అనుగ్రహించమని వేడుకుంటూ మీకందరికీ 18వ సామాన్య ఆదివారపు దైవవాక్య ధ్యానమునకు సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. సాదరంగా మీకు స్వాగతం పలుకుతున్నాను. ఈరోజుటి మన ప్రభువు అనుగ్రహించినటువంటి సువార్త సువిశేష పఠనములు, మొదటి పఠనము ఉపదేశకుడు మొదటి అధ్యాయము 2వ వచనము, 2వ అధ్యాయము 21వ వచనం నుంచి 23వ వచనం వరకు, మరియు రెండవ పఠనము కొలస్సీలకు పునీత పౌలు గారు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనం నుంచి 5వ వచనం వరకు మరియు 9వ వచనం నుంచి 11వ వచనం వరకు. సువార్త పఠనము లూకా గారి సువార్త 12వ అధ్యాయము 13వ వచనం నుంచి 21వ వచనం వరకు. ఈరోజు మనకు మన ప్రభువు ఈ మూడు పఠనముల ద్వారా అనుగ్రహిస్తున్నటువంటి సువార్తల ముఖ్యాంశము లోభివాని ఉపమానము లేక వారసత్వపు సమస్య. జనసమూహం నుండి ఒకడు, బోధకుడా, పిత్రార్జితమున నాకు పాలు పంచమని నా సహోదరునితో ఒక మాట చెప్పుము అనెను. గౌరవ సహోదరి సహోదరుడా, ఈరోజు మనం ధ్యానించుకోవాల్సినటువంటి ప్రధాన అంశము ఇదే. మనమంతా ఈ యొక్క సువిశేష వాక్యాన్ని కూలంకుషంగా చదివితే యేసుక్రీస్తు ప్రభువు ఉపమానములో ఒక్క లోభివాడిని గురించి చెప్పినప్పటికీ వాస్తవానికి ఈనాటి ఉపమానంలో ఇద్దరు లోభివాళ్ళు ఉన్నారు అనే విషయం మీకు తెలుసా? అదేంటి, ఇద్దరు ఎక్కడ ఉన్నారు అని మీరు ప్రశ్నించవచ్చు. వారెవరో కాదు, మనం చదువుకున్నటువంటి మూలవాక్యంలో ఇద్దరు సహోదరులు వచ్చినట్టు మనకి ఈ వాక్యం ద్వారా వింటాం. అదేమిటంటే, బోధకుడా, పిత్రార్జితమున నా పాలు పంచమని నా సహోదరునికి ఒక మాట చెప్పుము అనగా ఈ యొక్క వచనంలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఆ ఇద్దరు వ్యక్తుల్లో ఒక వ్యక్తి లోభివాడు, రెండో వ్యక్తి తమ్ముడు. అనగా వీరిలో పెద్దవాడు లోభి. అయితే మీరు ప్రశ్నించవచ్చు, పెద్దవాడు లోభి అని మీరు ఎలా చెప్పగలరు అని మీరు నన్ను ప్రశ్నించవచ్చు. అది చాలా సున్నితమైనది, చాలా తేలికగానే మనం అర్థం చేసుకోవచ్చు. అదేంటంటే గౌరవనీయులు సహోదరి సహోదరులారా, సహజంగా మన యొక్క సమాజంలో పిత్రార్జితము అనేది తల్లిదండ్రుల నుంచి బిడ్డలకు వచ్చేది. అనగా వారసత్వముగా ప్రథమంగా పెద్ద కుమారుడికి వారసత్వము రావాలని సామాజికంగా చెప్పుకుంటాము. అంటే ఈ యొక్క ఉపమానంలో పైన మనం చదువుకున్నటువంటి మూలవాక్యంలో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. వారిలో యేసుక్రీస్తు ప్రభువుకు తీర్పు చెప్పమని అడిగినవాడు చిన్నవాడు. అదెలా అని మీరు ప్రశ్నించవచ్చు. ఎలాగంటే సహజంగా మన యొక్క కుటుంబాల్లో తండ్రి తర్వాత కుటుంబంలో పెద్దవాడిని వారసుడిగా మనం భావిస్తాం. అనగా తండ్రి సంపాదించినటువంటి ఆస్తిలో ప్రథమ భాగము పెద్ద కుమారుడికి వెళ్తుంది, మిగిలినది చిన్నవారికి వెళ్తుంది.
ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది. అంటే వీరి యొక్క కుటుంబంలో పెద్దవాడు తీసుకోవాల్సినది తీసుకొని మిగిలినది చిన్నవాడికి పంచడానికి బదులుగా ఆ పంచవలసింది కూడా తనే ఉంచుకున్నాడు అని మనం ఈ యొక్క వాక్యం ద్వారా అర్థం చేసుకోవచ్చు. అందువలనే తన అన్న తనకు అన్యాయం చేశాడని యేసుక్రీస్తు ప్రభు వద్దకు వచ్చి న్యాయం తీర్పు చెప్పమని అడిగాడు. సహజంగా మనం కుటుంబాల్లో చూస్తాం గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనం ఈ పిత్రార్జితము అనేది తండ్రి నుంచి వచ్చినటువంటి వారసత్వపు కుమారులకే వెళ్తుంది అనుకుంటాం. అయితే కుమారులకు వెళ్ళే ఆస్తి లాగానే తల్లి నుంచి వచ్చే వారసత్వపు ఆస్తులు కూడా ఉంటాయి. ఆ ఆస్తులు సహజంగా వారి సంతానమైనటువంటి స్త్రీలకు వెళ్తుంది. మామూలుగా మనం సమాజంలో చూసినట్లయితే స్త్రీలకు వెళ్ళే ఆస్తులు లేక వారసత్వపు ధనము సహజంగా బంగారం రూపంలోనూ, వెండి రూపంలోనూ, పొలాల రూపంలోనూ ఉండవచ్చు. అందువలన కుటుంబంలోని వారసత్వపు సమస్యలు కేవలం మగవాళ్ళకే రాదు, ఆడవాళ్ళకి మధ్య కూడా వస్తుంది. అయితే ఈ వారసత్వపు సమస్యలే కుటుంబాలని ఒక్కోసారి చేస్తూ ఉంటాయి. అన్న మోసం చేసేవాడని తమ్ముడు, తమ్ముడు మోసం చేశాడని అన్న, అక్క మోసం చేసిందని చెల్లి, చెల్లి మోసం చేసిందని అక్క, వీరందరి మధ్య కుటుంబ పరంగా వచ్చే సమస్య ఈ యొక్క వారసత్వపు సమస్య. దానికి చెప్పుకోవాలంటే ఈ వారసత్వపు సమస్య అన్ని దేశాల్లోనూ అన్ని కుటుంబాల్లోనూ ఉంటుంది. అయితే ఈ కుటుంబంలోనే ఉన్నటువంటి వారసత్వ సమస్యలను లేక ఆస్తుల పంపకాల్లో ఎవరైతే అంతా నాకే కావాలని అనుకుంటారో వారినే లోబివారు అంటారు. సహజంగా ఈ లోబివాడు అనే మాటకు అర్థం అన్నీ నాకే కావాలి, ఎదుటివారు ఏమైపోయినా నాకు అనవసరం, నేనే అభివృద్ధి చెందాలి, నేనే ధనవంతునవ్వాలి అనే అత్యాశతోటి ఉండే వ్యక్తుల్ని లోబివాళ్ళు అంటాం. ఆ సమస్యను ఈనాటి సందేశంలో పెద్దవాని గురించి చిన్నవాడు యేసుక్రీస్తు ప్రభువుకి తెలియజేయటానికి వచ్చాడు. ఈ వారసత్వపు విధానాన్ని మనం ఆదికాండంలో 49వ వచనంలో చూడొచ్చు. ఇందులో ఇజ్రాయేలు అనగా జేకబు తన కుమారులను ఆశీర్వదించినప్పుడు వారసత్వపు ఆశీర్వాదాలు ఎలా ఇచ్చాడో మనం చదువుతాం. అందులో రూబేనుకు రెట్టింపు వారసత్వం రావాల్సి ఉన్నప్పటికీ అతని ప్రవర్తన కారణంగా అది దక్కలేదు. అలాగే సిమియోను, లేవి కూడా వారి కోపం కారణంగా అనర్హులయ్యారు. అలాగే సామెతలు 13:22 వచనంలో మంచివాడు తన పిల్లల పిల్లలకు స్వాస్థ్యమును అనుగ్రహించును అని అను వచనమును మనం చదువుతాం. ఇక రాజుల కుటుంబాలు, రాజుల వంశానికి వస్తే ఇటువంటి సంఘటనలు పవిత్ర బైబిల్ గ్రంథంలో చాలానే చదువుతాం. ఉదాహరణకి దావీదు కుమారుడైనటువంటి అబ్షాలోము రాజకాంక్షను లోభతనంతో సొంత తండ్రినే ఎదిరించి దావీదు మహారాజును రాజ్యం విడిచి పారిపోయేలా చేశాడు. ఈ విషయాన్ని మనం 2వ సమూయేలు గ్రంథము 13వ అధ్యాయం నుంచి 19వ అధ్యాయం వరకు మనం చదువుతాం. ఈ రోజుటి ఈ లోభవాని సామెత ప్రత్యేకంగా కుటుంబ సభ్యులు లేక కుటుంబాల్లో పెద్దవాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి గొప్ప సందేశాన్ని ఇవాళ తెలియజేస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు. ఏంటంటే కుటుంబంలో అన్న కానీ, తమ్ముడు కానీ, అక్క కానీ, చెల్లి కానీ ఈ వారసత్వపు ధనం కొరకు కొట్టుకొని కుటుంబాలు విడగొట్టుకునే బదులుగా ఒకరికొకరు కలిసిమెలిసి ఉండి ఒకరినొకరు క్షమించుకుంటూ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ పోనీలే నా తమ్ముడే కదా, నా చెల్లే కదా అని ఒకరినొకరు సర్దుకుపోతే సమస్యలు అనేవి ఉండవని చెప్పకుండానే చెప్తున్నారు యేసుక్రీస్తు ప్రభు. ఎందువల్లంటే అన్నదమ్ములైనా సరే, అక్క చెల్లెలైనా సరే ఈ లోకంలో ఉన్నటువంటి ధన కనక వస్తు వాహనాల మీద కన్నా ఒకరినొకరు క్షమించుకుంటూ పరలోకపు ఆస్తిని సంపాదించుకోమంటున్నాడు, ఇక కూడగట్టుకోమంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి లోభివాని సామెత ఇంకా స్పష్టంగా అర్థమవ్వాలంటే మొదటిపట్నంలో ఉపదేశకుడు మొదటి అధ్యాయము 2వ వచనంలో ఇలా అంటున్నారు: వ్యర్థము వ్యర్థము, సమస్తము వ్యర్థమే, నరుడు ఈ భూమి మీద పడు నానా శ్రమకు ఫలితం ఏమున్నది అను ఈ యొక్క వాక్యం ద్వారా మొత్తం జీవిత సత్యాన్ని మన యొక్క కళ్ళ ముందు ఉంచుతున్నారు ఉపదేశకుడు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అంతేకాకుండా ఈనాటి లోభివాని ఉపమానాన్ని పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనం నుంచి 5వ వచనం వరకు మరియు 9వ వచనం నుంచి 11వ వచనంలో ఈ అన్ని వచనాల్లోనూ ఈనాటి లోభివాని ఉపమానానికి పూర్తి అర్థాన్ని ఇస్తున్నారు. లోభివాని యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందో 5వ వచనంలో చెప్తున్నాడు. ఆ లోభివాని యొక్క ఆలోచనలు జారత్వము, అపవిత్రత, మోహము, దురాశ, ధనాపేక్ష వంటి ప్రాపంచ మోహములతో ఈ యొక్క లోభి నిండి ఉంటాడు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అయితే ఈ సువార్తలో యేసుక్రీస్తు ప్రభువు చాలా తెలివిగా, చాలా లాజికల్గా 12వ అధ్యాయము 4వ వచనంలో నన్నెవరు మీ మధ్య న్యాయాధిపతిగాను తీర్పరిగాను నియమించాడు అని అంటూనే తెలుగులో సామెత చెప్పినట్లుగా కర్ర విరగకుండా పాము చావకుండా ఇద్దరు అన్నదమ్ములకు తీర్పు చెప్పాడు. ప్రత్యేకంగా ఈ ఉపమానం ద్వారా క్రీస్తు ప్రభు వద్దకు వచ్చినటువంటి ఇద్దరు అన్నదమ్ముల్లో అన్నకు ప్రత్యేకంగా కనువిప్పు కలిగి ఉంటుంది. ఈ యొక్క ఉపమానంలో నేను తీర్పరిని కాను అని చెప్తూనే అధికతనం యొక్క లేక లోభితనం వల్ల వచ్చే ప్రమాదాన్ని స్పష్టంగా అక్కడున్న వారందరికీ వివరించారు యేసుక్రీస్తు ప్రభు. మొదటి పట్టణంలో ఉపదేశకుని యొక్క సూక్తిలాగా అంటే యేసుక్రీస్తు ప్రభు చెప్పు ఉపమానంలో మనందరికీ ఒక విషయం అర్థమై ఉండాలి.
ఏంటి ఆ విషయం అంటే, నీవు డబ్బు ద్వారా, ధన కనక వస్తు వాహనాల ద్వారా, ఆస్తి పాస్తుల ద్వారా స్నేహితులను సంపాదించుకోవచ్చు, లేకపోతే సేవకులను సంపాదించుకోవచ్చు, అధికారాన్ని సంపాదించుకోవచ్చు, కానీ రక్త సంబంధాన్ని సంపాదించుకోలేవు. ఎందువల్లంటే గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అటు ఇంటికి పెద్దవాడై ఉండొచ్చు, చిన్నవాడై ఉండొచ్చు, లేక స్త్రీలలో పెద్దవాళ్ళై ఉండొచ్చు, చిన్నవాళ్ళై ఉండొచ్చు. ఎందువల్లంటే కుటుంబాల్లో మన యొక్క శుభకార్యాల్లోనూ లేకపోతే దుఃఖకరమైనటువంటి సందర్భాల్లోనూ మనతోటి వచ్చేది, మనతో ఉండేది, మనతో ఏడ్చేది, మనతో సంతోషించేది పైన మనం చెప్పుకున్నటువంటి పనివారు కానీ, లేకపోతే అధికారం కానీ, లేకపోతే ధనకనక వస్తు వాహనాలు కానీ ఏమీ కాదు. పనివారు అయి ఉండొచ్చు, స్నేహితులై ఉండొచ్చు, బంధువులై ఉండొచ్చు. వారంతా మనకేదైనా సంతోషం వచ్చినప్పుడు అవునా అనేవారే కానీ, దుఃఖం వచ్చినప్పుడు అయ్యో అనేవారే కానీ, మన కష్టాల్లోనూ, మన బాధల్లోనూ, మన కన్నీళ్ళలోనూ, సమస్యల్లోనూ ఆదుకునేవారు ఒక్క రక్త సంబంధీకులే, కుటుంబీకులు మాత్రమే. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఎన్ని భేదాభిప్రాయాలైనా ఉండవచ్చు, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య ఎన్ని సమస్యలైనా ఉండవచ్చు. కానీ మనం లోభివానిలాగా ఆస్తిపాస్తులే శాశ్వతమని, అవే మన జీవితమని, నువ్వు ఎంత ధనవంతుడైనా నీ రక్త సంబంధికులను దూరం చేసుకోకూడదు. ఉదాహరణకు ఒక కుటుంబంలో ఎవరైనా మరణించినట్లయితే అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రు మాత్రమే వచ్చి దహన కార్యాలు అయిందాక ఉండి అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని దుఃఖకరమైన మనసుతో ఇంటికి చేరతారు. అదే సంతోష విషయంలో కూడా అంతే. వివాహ సందర్భంలో నీకు తోడుగా ఉంటూ అన్ని కార్యక్రమాలు సంతోషంగా జరిగేటట్లు ఒకరినొకరు తోడ్పడుతూ సహాయం చేస్తారు. అయితే పనివారైతే డబ్బులు ఆశించేవారే కానీ నీకు కావలసినంతగా సంతృప్తిగా పనిచేసేవారు కాదు. ఈ విషయాన్ని మనం కల్లారా సమాజంలో చూస్తూనే ఉంటాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ వారసత్వ విధానాన్ని మనము పవిత్ర బైబిల్ గ్రంథంలో సంఖ్యాకాండంలో చాలా వివరంగా చదువుతాం. సంఖ్యాకాండము 8వ వచనం నుంచి 11వ వచనం యొక్క అర్థం ఇచ్చేగా ఇలా ఉంది. కుమార్తెలు కూడా తండ్రి ఆస్తిలో వారసత్వం పొందే హక్కు ఉందని ఈ భాగం వివరిస్తుంది, ఒకవేళ తండ్రికి కుమారులు లేకపోతే. అదేవిధంగా సంఖ్యాకాండము 36వ అధ్యాయము 1వ వచనం నుంచి 12వ వచనం చదివితే, వారసత్వం పొందిన కుమార్తెలు తమ తండ్రి వంశానికి చెందిన వారితోనే వివాహం చేసుకోవాలని ఈ భాగం వివరిస్తుంది. తద్వారా ఆస్తి వారి వంశంలోనే ఉంటుందని. ద్వితీయోపదేశ కాండము 21వ అధ్యాయము 15, 17 వచనాల్లో ఒక వ్యక్తికి ఇద్దరు భార్యలు ఉండి వారిలో ఒకరికి పుట్టిన కుమారుని పెద్ద కుమారుడిగా పరిగణించి అతని ఆస్తిలో 2 వంతులు ఇవ్వాలని ఈ భాగం చెబుతుంది. ఇవి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనం ముందుగానే అనుకున్నట్టుగానే వారసత్వం అనేది కేవలం మగవాళ్ళకే కాకుండా ఆడవాళ్ళకి కూడా ఉన్నట్టుగా ధర్మశాస్త్రం చాలా స్పష్టంగా వివరిస్తుంది.
కాబట్టి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, సామాజిక కుటుంబ సభ్యులంతా ఈ యొక్క వారసత్వ విధానాన్ని అనుసరిస్తూ ఈరోజు దేవుడు మనకు చెప్పినటువంటి సందేశాన్ని దృష్టిలో పెట్టుకొని కేవలం ఆస్తి కోసం రక్త సంబంధికులను వదులుకోవద్దని, బంధుత్వాలను దూరం చేసుకోవద్దని, లోభితనాన్ని విడవమని సందేశాన్ని ఇస్తున్నారు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. కాబట్టి ఈ విషయాలు మనం దృష్టిలో పెట్టుకొని మన యొక్క తండ్రి అయిన యెహోవా దేవుని మనకు నిబద్ధతను, యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి సందేశం ప్రకారం జీవించే శక్తిని, భక్తిని, విశ్వాసాన్ని మన కుటుంబ సభ్యులందరికీ ప్రసాదించమని ప్రార్థన ద్వారా వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. సర్వశక్తివంతుల సర్వేశ్వర, సమస్తము ఎరిగిన వాడా, ఈరోజు కుటుంబ వ్యవస్థను గురించి, కుటుంబంలోని వారసత్వ విధానాన్ని బట్టి ఎంతో స్పష్టంగా తక్కువ వచనాలు అయినప్పటికీ కూడా ఎంతో గూఢార్థంతో కూడినటువంటి సందేశాన్ని ఇచ్చిన దేవా, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత చెల్లును గాక ప్రభువా. ఈనాడు మీరు చెప్పినటువంటి ప్రతి వాక్యము అందరి హృదయాల్లోనికి చొచ్చుకొని పోయి మీరు చెప్పిన విధంగా లోభితనమును విడనాడి, పౌలు గారు చెప్పినట్టుగా దుర్వ్యసనాలను విడనాడి కేవలం ఆస్తిపాస్తుల వలన రక్త సంబంధాలని వదులుకోవద్దని దేవా మీరు మాకు చెప్పినటువంటి సందేశాన్ని మా అనుదిన జీవితంలో పాటించే శక్తిని, భక్తిని, విశ్వాసాన్ని మీ యొక్క ప్రియమైన బిడ్డలుగా మేము జీవించే ఒక అవకాశాన్ని మాకు ప్రసాదించమని మా నాథును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.